Breaking news చూస్తున్నాము. విశాఖ రూపురేఖలు మారబోతున్నాయి. విశాఖ నగరాన్ని గ్రోత్ హబ్ గా తీర్చిదిద్దేందుకు కేంద్రం ప్రణాళికలు సిద్ధం చేసింది. వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా పలు నగరాలను ఎంపిక చేసుకుని నీతి ఆయోగ్ ఆర్థిక ప్రణాళికలను తయారు చేస్తుంది. దీనికి సంబంధించిన కసరత్తు ఇప్పటికే పూర్తయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక దేశంలో మొత్తం ఇరవై నగరాల్లో దీన్ని అమలు చేయాలని నిర్ణయించారు కేంద్రం పెద్దలు. ప్రయోగాత్మకంగా నాలుగు నగరాలను ఎంపిక చేయగా అందులో విశాఖకు చోటు కల్పించారు. మిగిలిన మూడింటిలో ముంబై, సూరత్, వారణాసి ఉన్నాయి. వాటి అభివృద్ధి ప్రణాళికల ముసాయిదాలు ఇప్పటికే సిద్ధం కాగా విశాఖ నగరానికి సంబంధించిన ముసాయిదా తయారవుతుంది. ఇక ఏ అంశాల ఆధారంగా నగరాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లాలన్న దానిపై ప్రణాళికలు రచిస్తున్నారు. అందుకు ఉన్న అవకాశాలపై కేంద్ర పెద్దలు దృష్టి సారించారు. సాధారణంగా ఆయా ప్రాంతాల్లోని వనరులు ఆధారంగా ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేస్తారు. ఇందులో భాగంగానే ఇప్పటికే పదకొండు రకాల అభివృద్ధి సూచికలను గుర్తించారు. వాటి ఆధారంగా కసరత్తు చేసి ఆర్థిక ప్రగతికి బాటలు వేయనున్నారు. ఇందుకోసం విశాఖలో నీతి ఆయోగ్ రెండు దఫాలు పలు జిల్లాల కలెక్టర్లు, ముఖ్య అధికారులు, అనుబంధ రంగాల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించింది. ఏ ఏ అంశాలపై దృష్టి సారించాలి, ఎదురయ్యే సమస్యలను ఎలా అధిగమించాలో అధికారులకు మార్గనిర్దేశం చేసింది. ఈ క్రమంలో విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరిపారు. ఢిల్లీ, ముంబై నగరాల జీడిపి కొన్ని దేశాల జీడిపి కన్నా కొన్ని దేశాల జీడిపి కన్నా ఎక్కువగా ఉంది. దేశంలోని మిగిలిన ప్రాంతాల జీడిపిని ఆ స్థాయికి తీసుకువచ్చేలా ఆర్థిక ప్రణాళికలను నీతి ఆయోగ్ రూపొందిస్తుంది. ఇక ముంబై మెట్రో రీజియన్ గ్రోత్ హబ్ కు ఆర్థిక ప్రణాళిక పూర్తయింది. ఇటీవల నీతి ఆయోగ్ దాన్ని ఆవిష్కరించింది. త్వరలోనే అమలు చేసేందుకు సిద్ధమవుతున్నారు అధికారులు. ఇక అలాగే వారణాసి, ప్రయాగరాజ్ కు సంబంధించి ఆర్థిక ప్రణాళిక పూర్తయింది. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పరిశీలన దృష్టిలో తుది దశలో ఉంది. ఆ తరువాత దీన్ని అమలు చేస్తారు. ఇక సూరత్ కు సంబంధించిన ఆర్థిక ప్రణాళిక ముసాయిదాకు కూడా పూర్తయింది. ఇక దాన్ని తాజాగా ఆవిష్కరించారు అధికారులు. ఈ నేపథ్యంలో విశాఖ నగరానికి సంబంధించి కూడా ప్రాథమిక పరిశీలనను నీతి ఆయోగ్ పూర్తి చేసింది. మరోసారి సమీక్షించి నివేదిక రూపకల్పన చేయనున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా మెట్రో పెట్రో రసాయన రసాయన విభాగం, విద్య, I T, pharmacy, pharma అలాగే టెక్స్టైల్ రంగాలపై ఫోకస్ పెట్టనున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా వ్యవసాయ ఆధారిత ప్రాంతాలు, పరిశ్రమలు, టూరిజం, మత్స్య సంపద సంపద సంబంధించిన పరిశ్రమలు, అలాగే ఇంజనీరింగ్ గూడ్స్ పై కూడా దృష్టి సారించారు. వీటన్నిటితో పాటు లాజిస్టిక్స్, పోర్టు సంబంధిత కార్యకలాపాలు, అలాగే రియల్ ఎస్టేట్, భవన నిర్మాణ రంగంపై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపనున్నారు. ఇక నీతి ఆయోగ్ ప్లాన్ అమలైతే విశాఖ మరింత గొప్ప నగరంగా మారి సరికొత్త వైభవాన్ని సంతరించుకోనుందని కూడా తెలుస్తోంది.